హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వచ్చేసి మేమైతే ఓజీ మూవీకి అయితే వచ్చామన్నమాట. ఇది వచ్చేసి గాజువాక సిఎంఆర్ సెంట్రల్. ఇంకా పిల్లలకైతే హాలిడే అనమాట. ఇంకా అందుకోసం అనేసి మూవీకి అయితే వచ్చాము. ఇంకా ఇక్కడైతే మూవీ వచ్చేసి ఆఫ్టర్నూన్ అనమాట, 2:30కి. ఇంకా అలా లంచ్ చేసి వెళ్దామనేసి మాల్లో లంచ్ చేసాము. ఇంకా నాకైతే ఫీవర్ ఉంది, అందుకోసం అనేసి నేనైతే బాదం మిల్క్ తీసుకున్నాను. ఈయన ఏంటంటే కొంచెం తిను పర్లేదు అనేసి అంటే ఇంకా 2 స్పూన్స్ అయితే పెట్టుకున్నాను. ఇంకా ప్లేట్లో ఉన్నది అనమాట. ఆ కొంచెం తినేసి ఇంకా మూవీకి అయితే వెళ్ళాము. ఇక్కడ వచ్చేసి వెజ్ ఫ్రైడ్ రైస్ అలాగే బోన్లెస్ చికెన్ కర్రీ కూడా తీసుకున్నాము. ఫ్రైడ్ రైస్ 2 స్పూన్స్ పెట్టుకొని తిన్నాను. ఇంకా బాదం మిల్క్ కూడా ఏం తాగలేదు, అప్పటికే ఫీవర్ అనమాట. ఈ ఫోన్లో అయితే అస్సలు ఆగవన్నమాట. ఎన్ని ఫోన్ కాల్స్ వస్తాయో, ఇంకా అలా మాట్లాడుతూనే ఉంటారు తిన్నప్పుడు కూడా. పట్టుకుంటాను అటున్నాను డాడీ దగ్గరికి. ఇంక ఇక్కడైతే పాప్కార్న్ తినడం అయితే స్టార్ట్ చేశారు. ఇంకా వీళ్ళిద్దరు మూవీ అయ్యేంత వరకు తింటూనే ఉంటారు. ఇంకా నాకేంటంటే అస్సలు ఓపిక లేదు, అప్పటికే ఫుల్ ఫీవర్ అనమాట. కొంచెం తగ్గింది. ఎందుకు నాన్న అక్కడ ఏసీ కూలింగ్ అది మళ్ళీ వచ్చేస్తుంది, నేను రానులే డాడీ మీరు వెళ్ళండి అనేసి అంటే అస్సలు ఒప్పుకోలేదు. మా దినేష్ ఏంటంటే వెళ్తే నలుగురు వెళ్ళాలి, లేదంటే వద్దు మమ్మీ అనేసి అంటాడు. ఏ ఒక్కరు రాపోయినా కూడా వద్దంటాడు, అసలు వెళ్ళడు అనమాట. దినేష్ అలా పక్క వాళ్ళు తినకూడదు, తప్పు తప్పు.
కేవలం అలంకరణకి సంబంధించింది మాత్రమే కాదు,
స్వీట్ తెచ్చుకుంటానన్నాడు.
ఇది హాట్, అది స్వీట్, క్యారమిల్, Caramel popcorn.
నేను చీజ్ ఫ్లేవర్ తెచ్చుకుంటే నా దగ్గర తీసుకున్నా.
ఇదేంటమ్మా టొమాటో చీజా?
స్థిరమైన పాటిస్తుంది మలబార్.
చీజ్ బాగోదు.
అంతేకాదు,
మూవీ అయితే అయిపోయింది. మూవీ అయితే చాలా బాగుంది, అసలు చాలా ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది. మా దినేష్కి కూడా చాలా బాగా నచ్చింది. వాడు ఎప్పటి నుంచో మూవీ వస్తే వెళ్ళాలి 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 డాడీ వెళ్ళాలి డాడీ అనేసి ఎన్నిసార్లు చెప్పాడు వాళ్ళ డాడీకి. ఇంకా ఫైనల్గా మూవీ అయితే చూశాడు, చాలా బాగుంది. ఇంకా నేనైతే ఈ వ్లాగ్ పెట్టడం అయితే చాలా లేట్ అయింది. నాకైతే హెల్త్ బాగోక వ్లాగ్స్ అయితే చాలా లేట్ అయ్యాయి. నాకు వచ్చేసి టైఫాయిడ్ ఫీవర్ అయితే వచ్చింది. ఇంకా అందువల్ల వ్లాగ్స్ అయితే ఏమీ పెట్టేదాన్ని కాదు. ఇక్కడ దసరా డెకరేషన్ అయితే స్టార్ట్ చేశారు. ఇంకా ఫెస్టివల్ వచ్చేస్తుంది కదా.
ఏ ఆగు నాన్న, బైక్ వస్తుంది. ఇక్కడైతే చూసారా, వాళ్ళ డాడీ చేయి పట్టుకొని మరి తీసుకెళ్తున్నారు వాళ్ళిద్దరిని. ఇక్కడ ఏంటంటే పక్కనే బెల్జియన్ వాఫిల్స్ అనేసి అవి ఉన్నాయి, అవి తీసుకుంటామనేసి అంటున్నారు వీళ్ళిద్దరూ. ఇంకా ఈయనైతే అవి వద్దు, అలాంటివి తినకూడదు అనేసి ఈయన, ఇంకెప్పుడో ఒకసారే కదా సరే తీసివ్వు అనేసి అన్నాను నేను. ఇంకా అయితే తీసుకెళ్లారు. వాడు ఏంటంటే ఎప్పుడు సెంట్రల్కి వచ్చినా సరే అడుగుతున్నారు, ఇంకెప్పుడు ఒకసారి కూడా తీసివ్వలేదు కదా అనేసి ఇంకా తీసిచ్చాము. సరే తీసుకోండి నాన్న అంటే ఇంకా వెళ్ళాడనమాట. అక్కడ చూసారా బుద్ధిమంతుల్లో చేతులు కట్టుకొని మరి నిలబడ్డాడు. ఏంటో ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేస్తుంది ఏదో చెప్పేయడానికి. ఇంకా వచ్చింది కదా ఫాస్ట్గా, తను ఏం తీసుకుంది అనేది అయితే చెప్తుంది అనమాట. నేను అది తీసుకున్నాను, ఇది తీసుకున్నాను అనేసి చెప్.
చూపించు. ఆడి కొరికేసాడు, అని చూడకండి ఎవరు.
కొరికేసావు దినేష్ వాఫిల్స్.
ఇగో
ఇంకా మేమైతే ఇంటికైతే స్టార్ట్ అయిపోతున్నాము. ఇంకా అలా ఎక్కువ మాట్లాడినా సరే బోర్ కొడుతుంది అనేసి మ్యూజిక్ అయితే యాడ్ చేశాను. ఇక్కడ వచ్చేసి బ్యాక్గ్రౌండ్లో అయితే సాంగ్స్ అయితే వస్తున్నాయి, ఇంకా అందుకనేసి ఇక్కడ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను, లేదంటే మామూలుగా పెట్టేస్తుందాన్ని. ఇంకా మా బ్రూనో బాబు అయితే ఇంట్లో ఉన్నాడనమాట. ఇంకా వాడిని అయితే ఇంట్లో పెట్టేసి వచ్చాము. ఇంటి దగ్గర బయట స్టెప్స్ కింద అయితే పడుకుంటుంది. ఇంకా వాడు ఏంటంటే మేము ఎక్కడికైనా వెళ్తామంటే చాలా ఫేస్ మారిపోతుంది అనమాట. ఇంకా వెంటనే అర్థమైపోద్ది, మేము రెడీ అయ్యేటప్పటికే అర్థమైపోద్ది. ఇంకా మొహం మార్చేసుకుంటాడు, మార్చేసుకొని ఇంకా మనం పిలిచినా కూడా రాడు. ఇంకా అయితే నాన్న వెళ్తున్నావురా బాయ్ నాన్న అనేసి ఎన్నిసార్లు పిలిచినా కూడా చూడ్డు అసలు. వాడికైతే భోజనం పెట్టేసి వచ్చేసాను, తినేసాడు. తినేసాక ఇంకా బయట పెట్టేసి వచ్చేసాను. ఇంకా పిల్లలకైతే దసరా హాలిడేస్ కదా, పిల్లల కోసము కొన్ని స్నాక్స్ అలాగే వెజిటేబుల్స్ కూడా తీసుకోవాలి. ఇంకా వాళ్ళైతే ఇంట్లో ఉంటారు కదా, ఇంకేవో ఒక స్నాక్స్ అయితే ఉండాలి కదా, ఇంకా అలాగే ఇప్పుడైతే తీసుకోవాలి. మేమైతే మా ఇంటి దగ్గరలోకి వచ్చేసాము. ఇంకా మా బ్రూనో బాబు అయితే బయట ఉంటాడు, చూడాలి. హ్యారీ పాటర్ ఇవన్నీ కూడా బయట వెయిట్ చేస్తూ ఉంటాయి, చూడండి వెళ్ళగానే వచ్చేస్తాయి. ఇంకా హ్యారీ పాటర్ అన్నం తినమంటే తినలేదు. ఓ ఏ ఏ ఏ పొట్టి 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 దీని ఇంకేమిరా అదే ఇవన్నీ ఏంటంటే ఇంకా మేము ఎక్కడికైనా బయటకు వెళ్ళామనుకోండి, వచ్చే వరకు అలా ఇంటి దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాయి. మా దినేష్కి అయితే కుక్క పిల్ల అంటే చాలా ఇష్టం. సేమ్ నాలాగే వాడు కూడా చాలా బాగా ఆడుకుంటాడు వాటితో. ఎప్పుడు హాలిడే వచ్చినా సరే బయటకు వెళ్ళి ఆడతాడు వాటితో.
కీస్ డాడీకి ఇవ్వు చేస్తా.
చాలామంది ఏంటంటే స్ట్రీట్ డాగ్స్కి ఫుడ్ పెట్టండి అనేసి అంటున్నారు. మా బ్రూనోబా వీడియోస్ చూసి నేను వాటికి కూడా పెడతానండి. ఇవేం స్ట్రీట్ డాగ్స్ అంటే ఈ పక్కన ఇల్లు ఉంది కదా వాళ్ళవన్నమాట.
హ్యారీ పాటర్ ఏంటి ఏంటి అన్నం తినలేదా?
ఈ ఎదురుగా కనిపించే ఇల్లు కాకుండా బ్యాక్ సైడ్ ఒక ఇల్లు ఉంటుంది, వాళ్ళవి ఇవి. ఇక్కడ ఏంటంటే నేను ఫుడ్ పెడతాననేసి అలా వచ్చి ఉంటాయి.
ఓయ్.
ఇది వచ్చేసి హ్యారీ పాటరు వాటి పిల్లలు అనమాట. ఎన్ని 5 పిల్లలు ఏం పెట్టింది, పెడితే 3 పిల్లలు ఉన్నాయి. రెండింటిని ఎవరో తీసుకెళ్లారనమాట పెంచుకోవడానికి. మా దినేష్ చూసాడా ఎంత బాగా ఆడుకుంటున్నారో. ఇంకా ఎలా పరిగెత్తుకుంటూ వస్తున్నాయో చూడండి. మా జోస్తమ్మకేమో భయము, అవేమో దాని దగ్గరికి వెళ్తున్నాయి. ఇంకా ఇది పెద్దది ఉంది కదా, అది హ్యారీ పాటర్ది ముందు పిల్ల అనమాట. అది ఇంకొకటి కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా ఇక్కడ తింటాయి అనమాట. ఇక్కడ పెడతాను ఫుడ్ వాటికైతే. అలాగే వాళ్ళు కూడా పెడతారు ఫుడ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe my channel.